గుండ్లకమ్మ జలాల ఆధారంగా నీటిపారుదల అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన ఉప్పలపాడు ఎత్తిపోతల పథకాన్ని వైసీపీ అటకెక్కించింది. 15 కోట్ల 56 లక్షల అంచనా వ్యయంతో 2019 ఫిబ్రవరి 14న టీడీపీ హయాంలో అప్పటి ఎమ్మెల్యే, ఇప్పటి మంత్రి గొట్టిపాటి రవికుమార్ శంకుస్థాపన చేశారు. ఉప్పలపాడులోని 13 వందల ఎకరాలు, మైలవరంలోని 12 వందల ఎకరాల ఆయకట్టుకు నీరందించేందుకు రూపకల్పన చేశారు. 2018-19 ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఉప్పలపాడు లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి నిధులు మంజూరు చేశారు. గుండ్లకమ్మ ఒడ్డున బావి నిర్మించారు. 2.5 కిలోమీటర్ల మేర సిమెంట్ పైపులు పరిచారు. అయితే అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేయలేదు. దీంతో ఎత్తిపోతల పథకం నిర్మాణ పనులకు బ్రేక్ పడిందని రైతులు ఆరోపిస్తున్నారు.
టీడీపీ ప్రభుత్వం వాళ్ళని మేము మాకు కావాల్సినంత వాటర్ ఉన్నది, జీవనది కావాల్సినంత వాటర్ ఉంది, మాకు ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టమని అడిగాము. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు. ఈ ప్రభుత్వం మారిపోవటం తోటి ఈ ప్రభుత్వంలో దాన్ని ఆపేశారు, ముందుకు రాలేదు. ఇదే గనక మాకు ఈ లిఫ్ట్ ఇరిగేషనే గనక వస్తే ఈ 4-5 ఊళ్ళు పొలాలే కాకుండా అటు చెరువుల వైపు కూడా నీరు మళ్ళీస్తారు కనుక చెరువుల్లో కానీ ఇటు పొలాలు కానీ అన్ని కూడా డెవలప్ అవుతాయి. ఇప్పుడు ఈ వాటరే ఉన్నట్టయితే ఈ చెట్లు చామ ఇదిగో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఈ విధంగా ఉండేది కాదు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కట్టినట్టయితే సస్యశ్యామలంగా పండేది. మాకు ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేసి మా పొలాన్ని కూడా సస్యశ్యామలంగా చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
గుండ్లకమ్మ రివర్ దగ్గర బావి కంప్లీట్ గా పూర్తి చేయడం జరిగింది. బావి పైన షెడ్డు మాత్రం చేయలేదు. మెయిన్ పైప్ లైన్ 20% 30% వర్క్ జరిగినట్లయితే మెయిన్ పైప్ లైన్స్ వాటర్ వదిలి రైతులకు ఇబ్బంది లేకుండా పనిచేయటం జరిగేది. 2021 తర్వాత ఈ main line pipe line work కూడా చేయకుండా ఆపేశారు. అందువల్ల ఈ లిఫ్ట్ మూలబడింది. రెండోది, 33 లక్షలు ఏపీఎస్డిసిఎల్ వాళ్ళకి కరెంట్ కి డీడీ ఇచ్చారు. వాళ్ళు కూడా పోల్స్ వేసి తీగోళ్ళలాగి కరెంట్ సప్లై కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ వర్క్ మాత్రం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జరగల.